ఒకసారి చూడండి, రైతు బంధు మీద క్వశ్చన్ అడిగితే మన భట్టి విక్రమార్క గారి ఆగ్రహం విగ్రహం ఎట్లా ఉందో చూడండి ఒకసారి.
రైతు బంధు రైతు బంధు సార్ ఇంతవరకు రాలేదు. ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు బంధు రాలేదు సార్. రైతు బంధు
ఎవరు చెప్పారు రాలేదని? మీ ఆంధ్రజ్యోతి చెప్తే అయిపోయింది.
రాలేదు సార్.
రాలేదని ఎవరు చెప్పారు అంటున్నా.
ఇప్పుడు ఆయనకి అంత బాధ ఎందుకు ఉందంటే ఆ ఆంధ్రజ్యోతి మీద రేవంత్ రెడ్డి గారిని బాగా లేపుతుంది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనేటువంటి పత్రిక. సో మీ ఆంధ్రజ్యోతి చెప్తే అయిపోతుందా, రైతు బంధు రాలేదంటే సార్ ఇంకా రైతులకు ఎవరికి అని అడిగితే రిపోర్టరు, ఆ ఏబిఎన్ రిపోర్టర్ మీద మన భట్టి విక్రమార్క గారు సీరియస్ అయ్యారు అనమాట. ఆంధ్రజ్యోతి చెప్తే అయిపోతుందా? అసలు సినిమా ఏంటంటే కోపం ఆంధ్రజ్యోతి మీద కాదు, రేవంత్ రెడ్డి మీద. రేవంత్ రెడ్డి మీద ఉన్న కోపం ఆయన కళ్ళల్లో ఆయన మాటల్లో రాలేదంటే అయిపోతుందా అని చెప్పేసి అంటున్నాడు. అంటే నీకు అక్కడనే అర్థమైపోయింది, వీళ్ళు రేపు రేపు ఈ నివురు కప్పే నిప్పు ఒకరోజు బరస్ట్ అవుతుంది, పేలుతుంది, లావాలాగా దుంకుతుంది అని చెప్పేసి అర్థమైపోతూ ఉంది. సో ఇది మిత్రులారా, ఈ విధంగా ఉంది కథ.